సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన nani అన్న గారిది అయితే మూవీ అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి nani అన్న మూవీ బ్యానర్ అయితే ఒకటి చేసాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఏంటంటే మనకి nani అన్న గారి సినిమా అయితే Saripoda sanivaram అయితే సినిమా మూవీ అయితే మనకి రిలీజ్ అవుతుంది, మన ప్రేక్షకుల ముందుకైతే వస్తుంది కాబట్టి నేనైతే ఆ మూవీ గురించి అయితే ఒక బ్యానర్ చేశాను. ఆ బ్యానర్ ఎలా ఉందో చూసి మీరే ఎలా చెప్పండి. మీ తమ్ముళ్ళు చూసామంటే మీకు అర్థమై ఉంటుంది. అలానే మనకైతే మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే మనం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తుంటాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను పోయిన సండే కాడి నుంచి నేను వినాయక చవితి గురించి ఒకటైతే పవన్ కళ్యాణ్ గారిది అయితే నాకైతే మంచి వ్యూస్ అయితే వచ్చినాయి కాబట్టి మీ అందరికైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మనకు వచ్చేసి ఏంటంటే nani అన్న అయితే మనకైతే మంచి మంచి కంటెంట్ తోటి మనకి మూవీస్ అయితే మంచి సూపర్ సూపర్ డూపర్ హిట్ అయ్యి మనకి మూవీ అయితే రావాలనుకుంటున్నాం. ఆయన గురించి అయితే ఆయన అయితే మనకి nani అన్న మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆ మూవీ గురించి అయితే బ్యానర్ చేశాను ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే చూడవచ్చు. అలానే మాతో పాటు మీరు కూడా చేయవచ్చు అని, మీరు ఫోటోషాప్లోనే కాదు మన మొబైల్లోనే చేసుకోవచ్చు అని నేను నిరూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అలానే మీకు nani అన్న మూవీస్ అయితే నేను మన దగ్గర అయితే 4-5 బ్యానర్స్ అయితే ఉన్నాయి. nani అన్న Saripoda sanivaram movie బ్యానర్స్ అయితే మీకు కావాలనుకుంటే మీ ఫోటో పెట్టేసి మేము ఎడిటింగ్ చేసి ఇస్తాము. అలానే మీకు కంపల్సరీగా నచ్చితే లైక్ కొట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు టాపిక్లో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు చెప్పిన ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తుంటా కదా, ఇమేజ్ సైజ్ అయితే నేను 1280 అలానే ఈ 680 తీసుకున్నాను. నేను బ్యానర్ సైజ్ అయితే నేను అదే తీసి కంటిన్యూ అవుతా. ఎందుకంటే ఏదైనా చిన్నగా పెద్దగా కావాలనుకుంటే 580 తీసుకుంటాను. అలానే మనకు కొంచెం కొంచెం పెద్దగా కావాలనుకుంటే 780 తీసుకుంటాను. నాకు నార్మల్ సైజు కాబట్టి నేను 680 తీసుకుంటాను. ఓకేనా? మీరు ఎంత కావాలంటే అలా తీసేసుకోవచ్చు. సో మనమైతే ఇమేజ్ సైజ్ కూడా చెప్పేశాను కాబట్టి మనమైతే బ్యానర్ అయితే చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బ్యానర్ కలర్ అయితే నేను షేప్లో తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో, మనకి ఫుల్ HD క్వాలిటీతో ఉంటాయి కాబట్టి మీకు కావాలనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే nani అన్నగారిది Saripoda sanivaram మూవీలో ఒక ఇమేజ్ అయితే మనం తీసుకుందాము. ఓకేనా? చూడండి, చూడండి ఫ్రెండ్స్, nani అన్న ఫోటో అయితే నేను ఒక ఇమేజ్ అయితే తీసుకున్నాను. చూడు ఎలా ఉందో. అంటే మనకి చూడడానికి నీట్గా మనకు కొత్తగా ఫ్రెష్గా ఉన్నట్టు రావాలి కాబట్టి మీకు చెప్తున్నాను. సో మీకు తెలిసే ఉంటుంది, చూసుకోండి ఒకసారి. ఈ nani అన్న గారిది అయితే ఇమేజ్ ఒకటి తీసుకున్నాను. అలానే మనకు వచ్చేసి ఒక కలర్ ఎఫెక్ట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఒక ఎఫెక్ట్ అయితే, ఎందుకంటే మనకు బ్యాక్గ్రౌండ్ అన్నగారు నిలబడతారు కాబట్టి బ్యాక్గ్రౌండ్కి అయితే నేను తీసుకున్నాను. nani అన్న ఫ్యాన్స్కి అయితే చూసుకోండి ఒకసారి. nani అన్న ఫ్యాన్స్కి అందరికీ నేనైతే చూసుకున్నా కలర్ అయితే దాన్ని. చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రతి ఒక్క వీడియో చెప్తుంటా కాబట్టి నేనైతే షేప్ 100% నేను షేప్ 100% తీసుకోవాల్సింది, ఎందుకంటే బ్యానర్ షేప్ ఉంటే నీట్గా వస్తుంది మన మొబైల్లో. ఓకేనా? చూడండి సార్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే టైటిల్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నాను, నేను డౌన్లోడ్ చేసేసుకొని. ఇదిగో చూడండి, Saripoda sanivaram. ఓకేనా? అంటే ఇదేంటంటే నేను లుక్ కోసం అనేది తీసుకుంటా ఫ్రెండ్స్ ప్రతి ఒక్క దానికి. నేనైతే ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒకటి పెడుతుంటాను కాబట్టి ఇది వీడియోలో అయితే నేను అది పెట్టేసిన. మనం అయితే ఎందుకంటే చెప్పేది ఏంటంటే మన బ్యానర్స్ కాబట్టి నేను అయితే ఇచ్చుకున్నా. ఓకేనా? మీరు కూడా ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను nani అన్న ఇమేజ్ అయితే తీసుకున్నా Saripoda sanivaram మూవీలోది. ఎలా ఉంది చూడండి. మన దగ్గర అయితే HD క్వాలిటీలో ఉంటాయండి, PNGలు అయినా కానీ. అలానే PNG గురించి కూడా నేను వీడియో ఒకటి పెడతాను మీకు. ప్రతి ఒక్క వీడియోలో చెప్పాను కదా, మన వీడియోలో అయితే thumbnails కూడా చేస్తాం మనం అని. చూసుకోండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫాంట్ ఒకటైతే తీసుకున్నా. చిత్రం విడుదల సందర్భంగా nani అన్న అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. ఓకేనా? nani అన్న అభిమానులందరికీ Saripoda sanivaram మూవీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలానే ఇది సూపర్ డూపర్ హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? సో nani అన్న ఫ్యాన్స్ ఎవరైనా నా సబ్స్క్రైబర్లు ఉంటే మటుకు ఇమ్మీడియట్గా నాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై 90% నేను ఇస్తాను. సో ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాకలైతే, ఇప్పుడైతే మనం అంటే మన ఇమేజ్ పెట్టుకోవడానికి అయితే డెమోస్ అయితే తీసుకుందాము. నేనైతే 1 తీసుకున్నాను. నేను ఎన్ని పెట్టుకోవాలనుకుంటే మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఒక 9 దాకా పెట్టుకుందాం అనుకున్నా, 8, 9 దాకా చూసుకోండి ఒకసారి. చూసుకోండి ఫ్రెండ్స్, నేను డెమోస్ కూడా పెట్టేసిన, 9 అయితే పెట్టుకున్నా. మీరు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. అలానే మనకేంటంటే చెప్పాను కదా మీకు, వినాయక చవితి అయినా కానీ మన మూవీ బ్యానర్స్ అయినా బర్త్డే బ్యానర్స్ అయితే కానీ మీ ఫొటోస్ పెట్టి మేము ఎడిటింగ్ చేస్తాము. మీరు ఫోటోషాప్లోనే కాదు ఫ్రెండ్స్, మన మొబైల్లోనే చేసుకోవచ్చు. అలానే మన పిక్సెల్ ల్యాబ్లోనే. నచ్చితే కనుక మా వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన కొత్తగా చూస్తున్న ఛానల్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి మనకి. మీ ముందుకైతే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు వస్తాము. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి మనకి. ఓకేనా? చూడండి ఎలా ఉందో, మనకి HD క్వాలిటీతో ఫుల్ క్లారిటీగా ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.